శివ, ఈరోజు మనం ఎటు వెళ్తున్నాం? ఈరోజు మన తొవ్వ ముచ్చట ఏంది?
అయ్యో, నీకు తెలియదారా, మనం రామాలయం చూడ్డానికి పోతున్నాం.
రామాలయమా? ఎక్కడుంది ఈ రామాలయం?
ఇది కూడా తెలియదారా నీకు? రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కోనరావుపేట మండలంలోని mamidipalli గ్రామంలో ఉంది.
అయితే వెళ్దాం పా.
పా నడు, చూద్దాం పోయి ఎట్లుందో.
ఈరోజు
మరి ఇప్పుడే మనమైతే దేవాలయం దగ్గరికి అయితే చేరుకుంటున్నాం. ఈ చుట్టూ ఉన్న కమాండ్ కూడా బాగానే ఉంది. మంచి పురాతనమైన ఆలయాలు అన్నీ ఉన్నాయని చెప్పి అందరూ అంటున్నారు. ఇప్పుడే మనమైతే గుడి దగ్గరికి అయితే పోతున్నాం. ఇక్కడ ఒకటి జేసీబీ కూడా ఆగింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడే మనం గుడి దగ్గరికి కూడా చేరుకున్నాం. మరి మనం రామాలయానికి అయితే చేరుకున్నాం. కానీ పైకి పోవాలంటే ఈ ముఖద్వారం నుంచే మనం లోపలికి వెళ్ళాలి. ఇది అతి పురాతనమైన ముఖద్వారం. చూసినావు నువ్వు ఎప్పుడైనా?
ఇప్పుడే ఫస్ట్ రా నేను చూడడం కూడా. ఈ ఆలయం కొండపైన ఉన్నట్టుంది కదా.
ఇది చాలా పురాతనమైనది ఫ్రెండ్స్. ఈ గుడి ఆవరణలో శిలా నైపుణ్యాలతో కూడిన కొన్ని పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, మాకైతే నచ్చాయి.
శివ, ఈ ఆలయం కొండల మధ్యలో చాలా బాగుంది కదా. ఇక్కడికి
అవునరా, చాలా బాగా అనిపిస్తుంది. అతి పురాతనమైన మెట్లు, ఈ మధ్యనే ఆ రేకులు కూడా కన్స్ట్రక్షన్ జరిగింది.
అవును, మళ్ళీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బొమ్మలు కూడా బాగున్నాయి. ఏనుగు బొమ్మలైనా బండరాళ్ళపై వేసిన పెయింటింగ్స్.
అవునరా, నేను కూడా చూశాను ఆ సింహం బొమ్మ, దేవుని యొక్క నామాలు, మరియు ఇటు పక్క చూస్తే ఉడత బొమ్మ పెయింటింగ్స్ చాలా బాగా అనిపిస్తుందిరా నాకు కూడా ఈ పెయింటింగ్స్ చూస్తే.
శ్రీ రాముల వారి పాదాలు కూడా వేసినట్టున్నారు ఇక్కడ.
అవునరా, ఇక్కడ ఒక బొమ్మ కూడా ఉందిరా, చూడు ఎంత బాగుందో.
శంకు చక్రాలు, రాముని వారి పాదాలు.
కానీ ఇది మంచిగా ఉందిరా ఈ పెయింటింగ్స్, ఇట్లా చాలా బాగున్నాయి పెయింటింగ్స్ కూడా.
అవునరా, ఇది ఎవరేశారో కానీ చాలా అద్భుతంగా వేశారు.
అవునరా, ఈ హనుమంతుని బొమ్మ అయితే అలా కళ్ళకద్దుకునేలా ఉంది. అరే మనం కొండపైకి ఎక్కేటప్పుడు చుట్టూ ఈ కళా నైపుణ్యాలు అయితే నాకు చాలా బాగా అనిపించాయి. హనుమంతుడు, శ్రీరాముడు, శంకు చక్రాలు, ఇలా చాలా మంచి నైపుణ్యాలు గల కళాక్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కోతులు కూడా బాగా ఉన్నాయి. మేము ఇప్పుడు ఆలయం దగ్గరికి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఆలయం ముందటి వరకు కూడా వెళ్తున్నాం. ఇక్కడ స్వాములు కూడా ఉన్నారు, జపమాల ధరించి జపం చేస్తున్నారు. ఇద్దరు ఒక పంతులు కూడా ఉన్నారు. ఇక్కడ హనుమంతుని పురాతనమైన చెక్కడాలు కూడా బాగా ఉన్నాయి చూడండి. హనుమంతుని విగ్రహం కూడా, స్వామిమాల ధరించిన స్వాములు కూడా ఇక్కడ మరొక పూజలు కూడా చేసుకోవడం జరుగుతుంది.
కొండపై నుంచి కిందికి చూస్తే వ్యూ మాత్రం చాలా బాగుంది శివ.
సరే పా, ఇక గుడిలోకి వెళ్ళి మనం దేవుని అయితే దర్శనం చేసుకుందాం. ఆ రాముల వారు ఎలా ఉన్నారో ఒక్కసారి చూద్దాం.
అవును రా, పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో స్వామివారు స్వయంభుగా ఒక బండరాయికి వెలిచారు. చూద్దాం పద. చూడండి ఫ్రెండ్స్, స్వయంభుగా వెలిసిన స్వామివారిని చూసి తరించండి.
స్వామివారి నామాలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
సీతాయ పతిహే నమ, సీతారామచంద్ర దేవతాభ్యో నమః. ఇది ప్రాచీన కాలం దేవాలయం. ప్రాచీన కాలంలో ఈ గ్రామం పేరు మహామునిపల్లెగా ఉండేది. ఆ సమయంలో ఇక్కడ ఈ గుహ కింద ఒక మహాముని తపస్సు చేస్తూ ఉండేవాడు. అతడు తపస్సు చేస్తున్న సమయంలో రామచంద్రుడు అరణ్యంలో భాగంగా ఈ ప్రాంతానికి రావడం, ఆ మహాముని దగ్గర కాసేపు సేద తీర్చుకొని పోవడం జరిగింది. ఇది వైష్ణవ పాంచరాత్ర విధానంలో నిత్యము సేవలు అందిస్తున్న రామాలయం. ఈ ఆలయాన్ని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన వేములవాడ వారు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ స్వామివారికి రెండు విశిష్టమైన ఒక కార్యక్రమాలు జరుగుతాయి. అది పుష్యమాసం వెళ్ళి మాఘమాసంలో మాఘమ పుణ్యస్థాన దర్శనమని, అదే రకంగా చైత్ర నవమి నుంచి పౌర్ణమి వరకు చైత్రమాసంలో రామచంద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయానికి ఇక్కడ చుట్టుపక్కల నాలుగైదు మండలాలు, నాలుగైదు జిల్లాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించుకుంటారు. కళ్యాణము విశ్వాసనామ సంవత్సరం 4వ నెల 6 తారీఖు ఉదయం 12 గంటల 24 నిమిషములకు కర్కటక లగ్న సుముహూర్తంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణం వైభవంగా జరుగుతుంది. అదే రకంగా 13 తారీఖు ఆదివారం పౌర్ణమి ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు రథోత్సవం కూడా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి స్వామివారిని ధరించుకొని తరించగలరని ప్రార్థన. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు THOVVA MUCHATLU ఈ ఆలయం మాత్రం చాలా బాగుంది శివ.
అవునరా, ఈ కొండ కింద ఆలయంలో ఉత్సవ విగ్రహాలు మరియు అద్దాల మేడ కూడా ఉంటుంది.
అయితే మరి లోపలికి వెళ్ళి చూద్దాంపా ఎలా ఉందో ఈ అద్దాల మేడలో ఉన్న రాముల వారి విగ్రహాలు.
ఫ్రెండ్స్, కొండ కింది ఆలయంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవ విగ్రహాలతోనే స్వామివారి కళ్యాణం కూడా శ్రీరామనవమిలో భాగంగా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఈ వారం ఈ ఆలయం అయితే అయిపోయింది కదా శివ.
అవును, మరొక వారం మరొక THOVVA MUCHATLA వీడియోతో కలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.